హాయ్ ఫ్రెండ్స్, KGBVలలో అప్లికేషన్స్ అయితే అప్లై చేయమంటూ ఉన్నారు. ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అని కూడా ఇక్కడ మనకు ఒక న్యూస్ ఐటెం కూడా దొరకటం జరిగింది. ఒక నెల్లూరు జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క KGBVలలో దరఖాస్తులకు ఆహ్వానం మనం గమనిద్దాం. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ప్రవేశాలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. 2024-25 విద్యా సంవత్సరానికి 6వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలకు 7, 8, 9 తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీకి సమగ్ర శిక్ష అభియానం చర్యలు చేపట్టింది. ఏప్రిల్ 11వ తేదీ వరకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. తల్లిదండ్రులను కోల్పోయి అనాథులైన మధ్యలోనే బడిబానేసి చదువుకు దూరమైన వారు, SC, ST, BC, minority, దారిద్ర్య రేఖ దిగున వలస కుటుంబాలకు చెందిన బాలికలే దరఖాస్తుకు అర్హులు. విద్యార్థి పేరు, కుటుంబ సభ్యుల వివరాలు, ఆధార్, కుల ధృవీకరణ, రేషన్ నకల, పాస్పోర్ట్ సైజు ఫోటోలు దరఖాస్తుతో పాటు జత చేయాల్సి ఉంటుంది. జిల్లాలో మరి ఉన్నటువంటి 12 విద్యాలయాల్లో, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 100కు పైగా విద్యాలయాల్లో ఈ యొక్క ప్రవేశాలు కూడా ఉన్నాయి, గమనించగలరు ఫ్రెండ్స్. ఒక్కొక్క దాంట్లో దాదాపుగా 480 సీట్లు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఒక్కో కళాశాలలో 40 సీట్లు చొప్పున 12 విద్యాలయాల్లో 480 ఖాళీలు ఉన్నాయి. 7, 8, 9 తరగతుల్లో మిగిలిన సీట్లను భర్తీ చేస్తున్నారు. వివరాలకు ఆ యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు 9908837107 నెంబర్లను కూడా సంప్రదించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉచిత సబ్జెక్టు, ఉచిత భోజనం కూడా గమనించగలరు, ఉచిత వసతి. తెలియని సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్, బాలికలకు మాత్రమే. Please subscribe our channel.